అలాగే అలాగే అలాగే.
ఓకే అండి.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై మెహర్ బాబా అండి. ఇప్పుడు ముందు సంకీర్తన ఆ చుంచు కోటేశ్వరరావు గారు అనుకుంటా, చాలా చక్కటి సంకీర్తన పాడి వినిపించారు చివర్లో. ఎందుకంటే ఆయన ఫస్ట్ లో ఏమన్నారంటే, నేను అలసిపోతి బాబా నీ వెంట నడిచి నడిచి. అంటే ఏంటి, యుగావతారుడైనటువంటి మెహర్ బాబాతో ఆయనతో నడవడమా? కాదు, ఎన్నో యుగాల నుండి మన నడుస్తూనే ఉన్నాం ఆయనతో. ఎందుకంటే మన అంతరాత్మగా ఆయన మనతోనే ఉన్నారు, మనతో మనలోనే ఉండి సాక్షిగా ఆయన మనతో ప్రయాణం చేస్తున్నారు. ఎప్పటి నుండి? సోహం ప్రశ్న మొదలయ్యి సోహం జవాబు ఆ భగవంతుడికి, ఆ అవతారుడికి వచ్చిన ఆ ప్రథమాత్మక వచ్చింది. ఆయన మన మీద ఉన్నటువంటి అవ్యాజమైన ప్రేమతో మళ్ళీ మళ్ళీ మనందరి కోసం అవతారుడిగా వస్తూనే ఉన్నారు. జర ఈ యుగంలో మనకు తెలిసినటువంటి ఈ మహాయుగంలో జరాష్ట్ర కాలం నుంచి ఆయన మనకు చెప్తూనే ఉన్నారు మంచి మాటలు, మంచి తలపులు, మంచి చేతలు అని. అప్పటి నుండి మనం పెడచెవిని పెడుతూనే ఉన్నాం. మళ్ళీ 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 పునర్జన్మల వలయంలో చిక్కుకొని అలా మన ప్రయాణం సాగుతూనే ఉంది. అందుకని ఇప్పుడు యథార్థమైనటువంటి సాధకుడికి ఏమనిపిస్తోందిట, ఇంకా చాలు, నేను చాలిసిపోయాను. సాధకుడి యొక్క నిజమైనటువంటి ఆవేదన పూరితమైనటువంటి సంకీర్తన ఇది. చాలా చక్కటి సంకీర్తన వినిపించారు.
Thank you madam.
ఆ సాధకుడు ఎలా ఆవేదన చెంది ఆ భగవంతుడి కోసం తపిస్తాడు అనేది ఈ సంకీర్తనలో చక్కగా ఉందన్నమాట. చివరికి మన గమ్యం, మన లక్ష్యం, మన ఉద్దేశం ఇవన్నీ ఏమిటంటే ఆ ప్రియతముని చేరుకోవడమే. ప్రేమికుడు ప్రియతముని కోసం చేసేటువంటి ఆవేదనాపూరితమైనటువంటి సంకీర్తన ఇది. చాలా చక్కటి సంకీర్తన వినిపించారు చివరిలో.
ఈ బందిఖానలోన నా శిక్ష కాలమెంత, విడిపించలేవ దేవా నన్ను నీలో కలుపుకోవా, నేను ఓపలేను స్వామి ఈ తాపమింక ఏమి.
ఉమ్. అవును. అది.
Sorry, thank you madam.
um. <laughs> ఈ బందికాన.
నీలో కలుపుకోవాలి. ఈ బందిఖాన అంటే మన శరీరం మేడం.
అవును. అవును. ఆయనలో ఆయనలో కలపడం అంటే ఏంటండి? ఆయనతో పాటు ఆ!
దేవుళ్ళో కూడా అంటే ఆ పరమాత్మలో కలుపుకోవడం.
ఆయన అవతార నేను అవతారుణ్ణి, నేను నువ్వు వేరు కాదు, మనిద్దరం ఒకటే అన్నారు. ఆయన ఆ భగవంతుడు అవతారుడిగా భూమి మీద జన్మించి జీవించారు.
అవును.
మనం కూడా ఆ రకమైనటువంటి దైవీ జీవితాన్ని జీవించాలి. అదే ఆయన మనకిస్తానన్న మేల్కొల్పు.
Yes, correct.
అంటే ఇక్కడ ఆత్మ సాక్షాత్కారం పొంది శరీరాన్ని విడిచిపెట్టేసి ఆయనలో కలిసిపోవడం కాదు ఇక్కడ. ఆయన మేల్కొలుపుతాను అంటే అర్థం ఏంటి? మనము మేల్కొని దైవీ జీవితాన్ని జీవించాలి.
ఈ నేను, నాది, నా వారు అనేటువంటి తాదాత్మ్యతని విడిచిపెట్టి ఈ వీటన్నిటిలోనూ ఉంటూనే మన బాధ్యతలు నెరవేర్చుకుంటూనే మనం జీవించేటువంటి దైవీ జీవితం ఏదైతే ఉంటుందో ఆ స్థితికి మనం ఎప్పుడైతే చేరుకొల్తా చేరుకోగలుగుతామో అది మనకి ఆయన ఇచ్చేటువంటి మేలుకొలపు అన్నమాట.
హ్మ్. Correct. Correct.
అందుకే నేను బోధించటానికి రాలేదు, మేల్కొల్పుటకు వచ్చాను అని ఆ రోజు చెప్పినటువంటి ఆ మాటకు అర్థం అది. జై మెహర్ బాబా.
జవాబు జవాబు madam.
అయితే జై జై మెహర్ బాబా అండి.
Thank you madam.
ఆ ఈరోజు మనము ఒక విషయాన్ని, ఒక సంఘటనని తెలుసుకుందాం. అవతారుడు, ఈ యుగావతారుడైనటువంటి మెహర్ బాబా మొత్తం ప్రపంచ పర్యటన గావించినటువంటి సందర్భాలలో దాదాపుగా పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో ఈజిప్టుకు వెళ్ళి అక్కడి నుంచి శ్రీలంక పర్యటనకు వెళ్ళారు. ఆ శ్రీలంక గురించి ఏమన్నారు, ఆ శ్రీలంక ప్రయాణంలో తారసపడినటువంటి సంఘటనలు ఏంటి, వెళ్ళేటప్పుడు అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఏమేమి అక్కడ సందర్శించారు పంతొమ్మిది వందల ముప్పై మూడులో అనేటువంటి విషయాల్ని, ఆ సంఘటనల్ని మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై మూడు జనవరిలో వెళ్ళారు సిలోన్ బాబా. అయితే దానికంటే ముందుగా ఈజిప్ట్ వెళ్ళారు. ఈజిప్ట్, అలెగ్జాండ్రియా, తర్వాత కైరో పట్టణం ఇవన్నీ కూడా చూశారు. ఎప్పుడు పంతొమ్మిది వందల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున ఆయన కైరో పట్టణానికి తిరిగి వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఇరవై తొమ్మిదవ తారీఖున డిసెంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో అలెగ్జాండ్రియా వెళ్ళి మళ్ళీ తిరిగి కైరో వచ్చేశారు. ఆ తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ఆ కైరోలో మ్యూజియంకి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి అద్భుత విశేషాలని సందర్శించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరం జనవరి ఒకటవ తారీఖున అక్కడే ఒక పెద్ద పిరమిడ్లను చూసొచ్చారు. చాలా అతిపెద్ద పిరమిడ్లు గిజేలో ఉన్నాయి అవి. స్పింక్స్ అనే పెద్ద రాతి శిల్పం, ఇంకా చియోప్స్, చెఫ్రాన్ అనేటువంటి ఈజిప్ట్ అంటే మనకు ముందుగా గుర్తొచ్చేవి పిరమిడ్సే కదా. ఆ పిరమిడ్స్ని చూశారు. ఆ తర్వాత మొదలైంది శ్రీలంక ప్రయాణం. ఎందుకంటే డిసెంబర్లో మన వాళ్ళంతా కూడా శ్రీలంక వెళ్ళటానికి సమాయత్తం అవుతున్నాం కాబట్టి వెళ్ళబోయే ముందు దానికి సంబంధించినటువంటి ఒక చిన్న విశేషాన్ని తెలుసుకుందామని ఈరోజు నా ప్రయత్నం. దాని గురించి చదువుకుందాం. బాబా పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరం జనవరి రెండవ తేదీన ఆ అక్కడి నుండి ఆ కైరో నుండి పోర్ట్ సైడ్ వెళ్ళారు.
వెళ్ళి ఆ మరుసటి రోజు అంటే జనవరి మూడవ తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి ఎస్ఎస్ బెలోరాన్ అనే ఓడ మీద ప్రయాణం మొదలుపెట్టారు. ఎక్కడికి? శ్రీలంకకి. ఆ ఓడలో ప్రయాణం చేసేటప్పుడు ఒక బాలికని చూశారు. ఆ బాలిక డచ్ దేశానికి చెందినటువంటి బాలిక. ఆమె వాళ్ళ కుటుంబ సభ్యులతో ప్రయాణం చేస్తోందన్నమాట. ఈ మన అవతారుడితో పాటు ప్రియతమ తండ్రి మన అవతార్ మెహర్ బాబాతో పాటు టాడ్ కూడా ప్రయాణం చేస్తున్నారు. టాడ్ కూడా పక్కనే ఉన్నారు. అప్పుడు టాడ్ని దగ్గరికి పిలిచి బాబా అడుగుతారు, ఆ బాలికని చూసావా, డచ్ బాలికని? నువ్వు ఏదైనా అసాధారణమైనటువంటి విషయాన్ని ఆ బాలికలో నువ్వు గమనించావా అని అడుగుతారు. మొట్టమొదట్లో అతనికి ఏ విధమైనటువంటి అసాధారణ విషయం తెలియలా. తర్వాత తర్వాత బాగా పరిశీలించాక అతనికి తెలిసింది ఏంటంటే, ఆ బాలిక కొంచెం చిన్నగా కుంటుతూ నడుస్తోంది అనేది గమనిస్తాడు టాడ్. టాడ్ గారు గమనించి ప్రియతమ తండ్రి మెహర్ ప్రభుకి ఆ విషయాన్ని తెలియజేస్తారు. ఆ ఆమె కొంచెం చిన్నగా కుంటుతూ నడుస్తూ ఉన్నట్టుంది బాబా ఆ బాలిక అని. అప్పుడు బాబా ఆ బాలిక గురించి టాడ్కి ఈ విధంగా తెలియజేస్తారు. ఆమె గురించి ఏమంటారంటే, ఆమె చాలా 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 సంవత్సరాల క్రితం, అనేక జన్మల క్రితం ఆమె ఒక గొప్ప యోగి. ఆ భారతదేశంలోనే జన్మించింది ఆమె. ఇప్పుడు డచ్లో ఉంది. అప్పుడు భారతదేశంలోనే జన్మించింది. అప్పుడు పురుషుడిగా జన్మించింది ఈ బాలిక. ఆమె అప్పుడు పురుష రూపంలో జన్మించినప్పుడు చాలా చాలా యోగ సాధనలు చేసేది. ఉన్నతమైనటువంటి చైతన్య స్థాయిని అందుకోవాలని ప్రయత్నం కూడా చేసింది ఆమె. ఉపవాసాలు చేసింది, ధ్యానం చేసింది. కానీ అలా చేస్తూ చేస్తూ ఉండంగా హఠాత్తుగా ఆమెకు హార్ట్ అటాక్ రావడం వల్ల మరణించింది. ఆ తర్వాత నుండి అనేక స్త్రీ పురుష జన్మలు పొందుతుంది ఆమె. కానీ ఎప్పుడు స్త్రీ పురుష జన్మ పొందినా ఇదిగో ఇలా అవిటితనంతోనే జన్మిస్తోంది అని చెప్తూ, నేను ఇప్పుడు ఆమెను రక్షించాలి. ఈ అవిటితనం, ఆ చిన్న అవిటితనం ఏదైతే ఉందో దాని నుండి ఇప్పుడు నేను రక్షించాలి. చూడండి, ఆయన ప్రయాణం చేశారు అంటే ఎంతమందిని ఎవరి కోసం ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా తన పరిధిలోకి తెచ్చుకుంటారో, ఎవరిని ఏ ఉన్నత ఆధ్యాత్మిక స్థాయికి ఆ వెళ్ళ పంపించడానికి సమాయత్తమవుతారో మనకి ఊహకు అందనటువంటి విషయం.
అయితే మరి ఆమె నాకు చేరువ కావాలి, ఆమె ప్రేమని నేను చొరగొనాలి అని చెప్తూ అప్పుడే ఆ ప్రయాణంలోనే, ఒకరోజు ప్రయాణం కాదు కదా ఓడ ప్రయాణం అంటే, ఓడలో ప్రయాణం చేస్తున్నారు శ్రీలంక వెళ్ళటానికి. ఈ ప్రయాణంలో జరిగినటువంటి సంఘటన అన్నమాట ఇది. ఆ నెమ్మది నెమ్మదిగా ఆ తన వైపుకి ఆకర్షింప చేసుకున్నారు ఆ డచ్ బాలికని. ఎక్కడా కూడా ఆమె పేరు మెన్షన్ చేయలేదు, ఆ పాప పేరు. ఆమె కూడా బాబాకి బాగా దగ్గరగా వచ్చేసేసేసి ఆ ఎంతో చనువుగా బాబాతో ఆటలాడుతూ ఎక్కువ రోజులు గడిపింది ఆ ప్ర ఓడ ప్రయాణంలో. ఆ ఓడ ప్రయాణం ముగిసే సమయానికి ఆశ్చర్యకరంగా ఆమె యొక్క ఆరోగ్యంలో చాలా మార్పు కనిపించింది. అది ఆ బాలికని ఆ రకంగా ఆమె యొక్క అవిడితనాన్ని పోగొట్టడమే కాకుండా ఆమె చేరాలనుకున్నటువంటి ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థితికి పంపించడానికి దోహదమైంది ఆ ఓడ ప్రయాణం. తర్వాత మరి బాబాతో పాటు ప్రయాణం చేస్తున్న వారు వాళ్ళంతా కూడా ఆ జనవరి పన్నెండవ తారీఖున కొలంబో చేరుకున్నారు. అంటే శ్రీలంకకి చేరుకున్నారు. కొలంబో శ్రీలంక రాజధాని. అంటే ఎప్పుడు బయలుదేరారు? జనవరి మూడవ తారీఖున సాయంత్రం ఓడ మీద ప్రయాణమైనటువంటి వాళ్ళు జనవరి పన్నెండవ తేదీకి కొలంబో చేరుకున్నారు. అక్కడ కొలంబోలో వైట్ హార్స్ హోటల్లో మూడు రోజులు ఉన్నారట. ఆ తర్వాత జనవరి పదిహేనవ తారీఖున ఆ రోజు ఆదివారం అయింది. ఆ శ్రీలంకలో ఉన్నటువంటి ఒక మారుమూల ప్రాంతాలకి వెళ్ళారు. అక్కడ విల్లా వలెన్షియా అనేటువంటి ఒక బంగ్లాలో బస చేశారు. అది ఎక్కడుంది అంటే ఆ బంగ్లా బందర్వేల దియాతలావా అనే రెండు పట్టణాలకి మధ్యలో ఒక ఆ రెండు పట్టణాలకి మధ్యలో ఒక కొండ ఉంది. ఆ కొండ మీద ఉంది ఆ బంగ్లా. అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉందిట? చాలా చక్కగా ఉంది. అటు ఎక్కువ వేడి ప్రదేశం కాకుండా బాగా చలి ప్రదేశము కాకుండా సమశీతోష్ణంగా ఉంది అక్కడ వాతావరణం. చాలా రమణీయంగా ఉంది అక్కడ దృశ్యం. వీళ్ళు బస చేసినటువంటి ఆ బంగ్లా వెనక ఒక నదీ ప్రవాహం ఉంది. అది లోయలోకి దూకుతూ నిరంతరం మరి ఎత్తు మీద నుండి కిందకి ప్రవహించేటువంటి నది అంటే ధ్వని చేస్తూ ఉంటుంది కదా. అలా అది చాలా ఆ దృశ్యం చూపర్లకి చాలా కమనీయంగా రమణీయంగా ఉందన్నమాట. ఆ అలాంటి ప్రదేశంలో బస చేశారు. ఆ సందర్భంలో బాబా కాకాని పిలిచి, అంతకుముందు ఇటలీలో అసిసిలో చేసినట్లుగా ఏకాంతవాసం చేసినటువంటి ఆ ప్రదేశం ఏదైతే ఉందో ఆ రకమైనటువంటి ప్రదేశం మళ్ళీ ఇక్కడ ఏకాంతవాసం చేయడానికి వెతకవు అని చెప్పారు కాకాకి. అక్కడ ఇరవై నాలుగు గంటలు ఏకాంతవాసం చేశారు అసిసిలో. ఇక్కడ కూడా అలాంటి అనుకూలమైన ప్రదేశాన్ని వెతకమని చెప్పి చెప్తారనమాట. జనవరి పంతొమ్మిదవ తేదీన కాకా డాట్లు కలిసి ఇద్దరు బందర్వేల అనే ఒక చిన్న పట్టణంలో ఒక సందు చివర ఉన్నటువంటి ఒక బుద్ధుని యొక్క దేవాలయాన్ని చూస్తారు. అది చాలా అనువైనటువంటి ప్రదేశంగా ఆ వాళ్ళు భావించి బాబాకు చూపిస్తారు. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ బౌద్ధుల దేవాలయంలో ఉన్నటువంటి బౌద్ధాచార్యుడు వాళ్ళని లోపలికి అనుమతించలేదు. వెనక్కి తిరిగి కొన్ని మెట్లు దిగి తర్వాత ఒక బహిరంగ ప్రదేశానికి చేరుకుంటారు. ఆ ప్రదేశానికి కొంచెం దూరంలో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో నుంచి ఒక నూరు సంవత్సరాల కంటే కూడా పెద్ద ఆయన అన్నమాట, ఒక వృద్ధుడు బయటికి వస్తారు. బాబాను చూసిన వెంటనే గుర్తించినట్లుగా, తెలిసినట్లుగా, ఇంతకు ముందే పరిచయం ఉన్నట్లుగా సైగలతో ఇద్దరు సంభాషణ మొదలు పెడతారు, సంభాషణ చేసుకుంటారు ఇద్దరు కూడా. ఆ సంద ఆ సందర్భంగా అడుగుతారు, నేను ఇక్కడ ప్రశాంతంగా ఇరవై నాలుగు గంటలు ఏకాంతవాసం చేయాలి, దానికి అనువైన ప్రదేశం కావాలి అని ఆ వృద్ధుడిని అడుగుతారు. ఆ వృద్ధుడికి ఆ విషయం అర్థమవుతుంది. అర్థమయ్యి అంతకుముందు వీళ్ళు చూసినటువంటి ఆ బౌద్ధాలయానికే, దేవాలయానికే తీసుకెళ్ళి ఆ బౌద్ధాచార్యునితో మాట్లాడి అక్కడ ఒక ఆ గుడి తెరిపించి ఒక గది ఇమ్మని చెప్పి ఆ బౌద్ధాచార్యునితో ఆ వృద్ధుడు అడుగుతాడు. అయితే అతను ఇవ్వడానికి సమాయత్తమవుతున్నటువంటి ఆ సందర్భంలోనే బాబా మనసు మార్చేసుకుంటారు. ఎందుకంటే ఆయన వచ్చిన పని వేరు, ఆ పని అయ్యాక ఇంకా ఏకాంతవాసం ఆ బౌద్ధాచార్యంతో కానీ ఆ బౌద్ధ దేవాలయంతో కానీ పని లేదు ఆయనకి. మనసు మార్చుకుంటారు వద్దని చెప్పి. అయితే ఆ తర్వాత ఆ వృద్ధుడి గురించి తనతో ఉన్న వారందరికీ తెలియజేస్తారు. ఏమనంటే, ఆ వృద్ధుడు నాలుగో భూమికలో ఉన్నాడు, నేను ఈ శ్రీలంక నుంచి రిటర్న్ అయి వెళ్ళేలోగా అతన్ని నేను ఐదో భూమికి చేరుస్తాను అని చెప్పి చెప్తారు. అంటే నాలుగో భూమికలో జారుడు భూమిక అది. అక్కడ మహిమలు గనక ప్రదర్శించేటప్పుడు దుర్వినియోగం చేస్తే మళ్ళీ శిలా చైతన్యానికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి తారసపడుతుంది. ఈ ఐదవ చైతన్య భూమికి చేర్చారు అంటే ఇంకా అక్కడ ఇంకా ఇబ్బంది ఉండదు, వెనక్కి జారటం అనేది ఉండదు. కావాలంటే అక్కడ ఎన్నాళ్ళే ఉండిపోయినా ఆ తర్వాత ఆరుకి వెళ్ళొచ్చు, ఏడుకి వెళ్ళొచ్చు. కానీ ఈ నాలుగో చైతన్య భూమికలో ఉంటే మాత్రం చాలా ప్రమాదం. ఒక అవతారుడు, సద్గురువు వాళ్ళని ఎప్పుడూ గమనిస్తూ వాళ్ళని తర్వాత వాళ్ళ యొక్క ఆ సమయం వచ్చినప్పుడు వాళ్ళని తర్వాత భూమికి చేర్చాల్సినటువంటి స్థితి అనమాట ఆ నాలుగో చైతన్య భూమిక. అయితే ఇప్పటికి అప్పుడు అర్థమవుతుంది వాళ్ళందరికీ, బాబా ఏకాంతవాసం నెపంతో ఆ ప్రాంతానికి వెళ్ళిన కారణం ఏంటంటే ఆధ్యాత్మికంగా పురోగమించినటువంటి ఆ వృద్ధుడైనటువంటి ఆత్మతో సాంగత్యం చేసి అతన్ని పురోగమింపచేయటానికి ముందుకి అనేది అప్పుడు అవతారంతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అర్థమవుతుందన్నమాట. ఆ తర్వాత ఆ ఆది సీనియర్ కూడా తర్వాత వచ్చి కలుస్తారు. జనవరి పంతొమ్మిదవ తేదీన శ్రీలంక వస్తారు. తర్వాత రెండు రోజులు బాబాతో ఉండి తర్వాత ఇండియా వెళ్ళిపోతారు. తర్వాత ఇరవై ఆరో తేదీన తేదీన పంతొమ్మిది వందల ముప్పై మూడు జనవరి ఇరవై ఆరో తేదీన బందర్వేలా ప్రదేశంలో అక్కడ సిలోన్ అబ్జర్వర్ అనే పత్రిక యొక్క ప్రతినిధిని కలుస్తారు. ఆ ప్రతినిధి అంటే ఏజెంట్ అన్నమాట, పేపర్ ఏజెంట్, పత్రిక అబ్జర్వర్, సిలోన్ అబ్జర్వర్ పేపర్ అన్నమాట. ఆ పత్రిక ప్రతినిధి ఉమ్, అవతారుణ్ణి కలిసి ఆ మహాత్మా గాంధీ గురించి, భారతదేశం గురించి, మతం గురించి, బాబా మౌనం ఎందుకు ఉన్నారు అనే దాని గురించి, అమెరికా పర్యటనలు ఎందుకు చేస్తున్నారు అనే దాని గురించి అనేకమైనటువంటి ప్రశ్నలు అడుగుతారు. వాటికి చాలా చక్కగా వివరంగా, క్లుప్తంగా, ఆ చాలా చక్కగా అవతారుడు సమాధానాలు ఇచ్చారు. అదేంటో మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు సమయం లేదు కాబట్టి గబగబా చెప్పేసుకుందాం. గాంధీజీ గురించి అడిగాడు కదా, మహాత్మా గాంధీ గురించి. అతను వెంటనే చెప్తారు, ఆ గాంధీజీ గారు నడిపేటువంటి ఆ ఉద్యమం ఉందే, అది సత్యము, చిత్త చిత్తశుద్ధి, అహింసల యొక్క సమ్మేళనం, ఆధ్యాత్మిక దృక్పథంతో అద్భుతమే. కానీ రాజకీయ సాధనంగా దానికి ఉన్న విలువ గురించి నన్ను అడగొద్దు, ఎందుకంటే నాకు రాజకీయాలతో పని లేదు అని చెప్పేశారు. ఇంకా అంటరానితనం గురించి చెప్తూ, నేను అస్పృశ్యులను ప్రేమిస్తాను, వాళ్ళంతా నా హృదయానికి చాలా దగ్గరైన వాళ్ళు. ఈ మధ్యనే వాళ్ళ నాయకుడైనటువంటి డాక్టర్ అంబేద్కర్ని పిలిచి అతను ఏం చేయాలో కూడా చెప్పాను అని స్వయంగా అవతారుడు ఆ పత్రికా విలేకరికి తెలియజేస్తారు. హిందూ ఛాందసవాదుల వైఖరి కొంచెం మూర్ఖంగా ఉంది. అయితే నేను ఎవరినీ కూడా ఖండించను, ద్వేషించను, అదంతా కూడా వాళ్ళ యొక్క విఘ్నతకే వదిలివేస్తాను అని నిష్కర్షగా చెప్తారు. ఇక మతం గురించి అడిగాడు కదా, నేను ఏ మతానికి చెందను, అయినా ప్రతి మతము నా మతమే, ప్రేమే నా ప్రధాన మార్గం, అనంతుడైన భగవంతుడిని ప్రేమ నిజాయితీల ద్వారా మాత్రమే పొందగలం. నాకు ఈ క్రతువులు, ఈ కర్మకాండలు ఇవన్నీ వీటన్నిటి మీద నాకు నమ్మకం లేదు. అయితే భగవంతుణ్ణి అనుభూతి పొందడానికి ఈ కళలు, శాస్త్రము, ప్రకృతి, సౌందర్యం, జీవితంలో ఉన్నటువంటి అన్ని దశల ద్వారా కూడా భగవంతుణ్ణి అనుభూతి పొందవచ్చు. అదే నా మతం సుమా అంటారు. చూడండి, కళలు, శాస్త్రాలు, మన చుట్టూరా ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యం, వీటి ద్వారా కూడా భగవంతుణ్ణి అనుభూతి పొందొచ్చు. అదే నా మతం అన్నారు. తర్వాత మౌనం గురించి అడిగారు కదా, స్వయంగా ఇక్కడ బాబా చెప్పినటువంటి ముఖ్యమైన విషయం. నేను ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు మౌనంగా ఉన్నాను. ఇరవై ఐదు నుంచి ఉన్నారు కదా, ముప్పై మూడు, అప్పటికి ఎయిట్ ఇయర్స్. ఇది దీక్ష కాదు. చాలా మంది మన వాళ్ళు అప్పుడప్పుడు పొరబడుతూ దీక్ష దీక్ష అంటూ ఉంటారు బాబా మౌనం ఉండడాన్ని. అఖండ మౌనం, ఈశ్వరీయ మనం మౌనం, అది సాక్షాత్తు భగవంతుడు మౌనం ఉండ ఉండాల్సి వచ్చినటువంటి అవసరం వచ్చిందంటే అది మనలాంటి మౌన దీక్ష కాదు, మౌన వ్రతాలు కాదు, అది అఖండ మౌనం, ఈశ్వరీయ మౌనం అని చెప్తూ ఆధ్యాత్మిక కారణాల వల్ల అతనికి అర్థమయ్యే రీతిలో నేను ఆధ్యాత్మిక కారణాల వల్ల మౌనం అవలంబించాను. తొందరలోనే నా అవతార సంబంధమైనటువంటి బోధలు కూడా మొదలవుతాయి. అయితే అమెరికా గురించి అడిగారు కదా, వాళ్ళు భౌతిక విషయాల్లో ఎక్కువగా కూరుకుపోయి ఉన్నారు, అందువల్ల వాళ్ళు ఎక్కువ బాధపడుతున్నారు. అక్కడ కూడా నేను ఆధ్యాత్మిక పునరుద్ధరణ జరపాలి, అమెరికాలోని భౌతిక శక్తుల్ని ఆధ్యాత్మిక పరంగా ఉన్నత స్థాయికి మరల్చగల గురువు సహాయం కావాలి. అందువల్ల నా అవతార కార్యం అమెరికా నుండే ప్రారంభమైంది. ఈనాటికి కూడా మిర్టిల్ బీచ్ కానీ ఇంకా కొన్ని కొన్ని మెహర్ మౌంట్ కానీ ఇవన్నీ ఉన్నాయంటే అదంతా అవతారుడు అక్కడ వేసినటువంటి బీజాలు అన్నమాట అని చెప్తూ చివరిలో ఏమంటారంటే, మీ శ్రీలంక చాలా అందమైన దేశం, నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను, నేను త్వరలో ఇండియాకి వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఎప్పుడైనా అమెరికా వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇక్కడికి వస్తాను సుమా, చైనా హోనోలులు మీదుగా పెడతాను, అప్పుడు దారిలో శ్రీలంకకు వస్తాను, ఇక్కడ బహుశా నేను ఒక ఆశ్రమాన్ని నెలకొల్పవచ్చేమో అని డౌట్గా చెప్పారు ఆ సందర్భంగా. ఆ తర్వాత జనవరి ఏ ఇరవై ఏడవ తేదీకి కొలంబో తిరిగి వచ్చారు. ఏకాంతవాసం ఉపవాసం చేశారు. ఇరవై తొమ్మిదిన, జనవరి ఇరవై తొమ్మిదిన మరుసటి రోజు అంటే ముప్పై జనవరి ముప్పైన ఇండియా బయలుదేరి వెళ్ళిపోయారు. ఎలా మద్రాసు మీదుగా ముంబైకి రైల్లో బయలుదేరి, అంటే ముంబై వరకు ఓడ ప్రయాణం చేసుంటారు. అక్కడి నుంచి సారీ మద్రాసు వరకు ఓడ ప్రయాణం చేసినట్టున్నారు. అక్కడి నుంచి రైల్లో ముంబైకి వెళ్ళారట. తర్వాత ఫిబ్రవరి రెండవ తేదీన ఆ ముంబై చేరుకున్నారు. అక్కడి నుంచి నాలుగు రోజుల తర్వాత అంటే ఫిబ్రవరి నెలలోనే నాసిక్ వెళ్ళారు. ఇది శ్రీలంక పర్యటన ఈ రకంగా ముగించుకున్నారు. టైం అయిపోయింది. హారతికి జై మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. Thank you అండి అందరికీ.
ఎప్పుడు లేని విషయాలన్నీ చక్కగా చెప్పారు. చాలా బాగుంది మీ స్పీచ్ ఇవాళ. జై బాబా అండి, మీకు ధన్యవాదాలు. ఆ బాబా ఆశీస్సులు ఎప్పుడు మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. జై బాబా అండి. ఇప్పుడు హారతి.